నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవతమునకు స్వాగతం. బ్రహ్మగారు పూర్వము ఒకసారి సమస్తమైనటువంటి వేదరాశిని కూడా మూడుసార్లు తమ హృదయము చేత పరికించి అత్యుత్తమమైనటువంటి మోక్ష మార్గమేమిటి, అత్యుత్తమమైనటువంటి సాధనా మార్గమేమిటి, మానవుడు ఏ మార్గములో వెళితే తొందరగా ఈశ్వరుణ్ణి చేరతాడు అని కనిపెట్టాడట. ఏమిటి ఆ మార్గము అంటే, అఖిలభూతములందు నాత్మరూపంబున నీషుండు హరియుండు నెల్లప్రొద్దు బుద్ధ్యాది లక్షణంబుల కానబుడును మహత్సేవనీయుడహర్నిశంబు వందనీయుడు భక్తవత్సలుండత్యంత నియతుడై సతతంభు నియత బుద్ధి నాత్మరూపకుడగు హరికథామృతమును కర్ణపుటంబుల కాంక్షదీరన్ గ్రోలుచుండెడు ధన్యులు కుటిల బహుళ విషయ మలినీకృతాంగముల్ వేగవిడిచి విష్ణుదేవుని చరణారవిందయుగము కడకు జనుబు సిద్ధంబు కౌరవేంద్ర అని పరీక్షితుతో చెబుతున్నాడు శుకయోగీంద్రుల వారు. జగదీశ్వరుడైనటువంటి శ్రీహరి సమస్త ప్రాణులలో సదా ఆత్మరూపములో ఉన్నవాడు. బుద్ధ్యాదుల ద్వారా సేవింపదగినటువంటి ఆ మహాత్ముడు మనకు గోచరించనూగలడు. అతడెల్లప్పుడూ నమస్కరింపవలసినవాడు, భక్తవత్సలుడు. ఆత్మరూపుడైన ఆయన యొక్క కథామృతాన్ని తనివి తీరా చెవులారా గ్రోళేవాడయా ధన్యుడు. వారు అనేక విషయములతో కలుషితమైనటువంటి కుటిలమైనటువంటి తమ శరీరాలను అత్యంత వేగంగా త్వరగా త్యజించి విష్ణుదేవుని యొక్క పాదపద్మములను చేరుకుంటారు. ఇది నిజము. మనుష్యులై జన్మించిన వారు, మరణమాసన్నమైన వారు, మహాజ్ఞానులు చేయవలసినటువంటి ఏకైక కర్తవ్యం ఇది. ఈశ్వరుని యొక్క కథలను విన్నవారు మాత్రమే ఈశ్వరుణ్ణి చేరుకుంటారు. అందుకే కృతయుగంలో తపస్సు ప్రధానము, కలియుగంలో పురాణ శ్రవణము అనేది ప్రధానం. పురాణమును విన్నంత మాత్రము చేత కలియుగంలో సమస్త దోషములు కూడా తొలగిపోతాయి. అందుకేగా భాగవత పురాణాన్ని మన చేత చెప్పించుకుంటున్నాడు ఆ పరమాత్మ. అదే విధముగా అదే తర్వాతి శ్లోకంలో చెబుతూ ఉన్నాడు, రాజా, మానవుడు తన కోరికలను తీర్చుకోవడానికి ఏ ఏ దేవతలను ఆరాధించాలో చెబుతాను విను. బ్రహ్మవర్చస్సు కావాలి అనుకునేవాడు బ్రహ్మదేవుణ్ణి పూజించాలి. ఇంద్రియాలు శక్తివంతం కావాలి, నా కన్ను బాగా పనిచేయాలి, నా చెవి బాగా వినపడాలి, నా చెయ్యి బాగా శక్తివంతం కావాలి అనుకునేవాడు ఇంద్రుణ్ణి పూజించాలి. సంతానము కావాలి, ప్రజలు వృద్ధి కావాలి, వంశము వృద్ధి కావాలి అనుకునేవాడు దక్షాది ప్రజాపతులను పూజించాలి. భోజనము చక్కగా నాకు లభించాలి అనుకున్నవాడు అతిథిని పూజించాలి, అదితిని పూజించాలి. స్వర్గమును కోరుకునేవాడు ఆదిత్యులను అంటే సూర్యాది ద్వాదశ ఆదిత్యులను పూజించాలి. రాజ్యాభిలాష గలవాడు, గొప్ప రాజ్యం కావాలి నాకు, ప్రభుత్వంలో ఉండాలి అనుకునేవాడు విశ్వేదేవతలను పూజించాలి. దేశ ప్రజాధన కాములు సాధ్యులను పూజించాలి. సిద్ధులు సాధ్యులు ఉంటారు కదా. దేశ ప్రజ అంటే దేశ స్థాయిలో గొప్ప ఖ్యాతిని పొందాలి, దేశకు ప్రభుత్వధనము కావాలి అనుకున్నవాడు సిద్ధులను పూ సాధ్యులను పూజించాలి. సిరిని ధనము కావాలి అనుకున్నవాడు దుర్గమ్మ తల్లిని పూజించాలి. అగ్నిని తేజస్సు కోరుకునేవాడు పూజించాలి. గొప్ప తేజస్సు ఉండాలి, ముఖం వెలిగిపోతూ ఉండాలి, నా శరీరం వెలిగిపోతూ ఉండాలి బలంతో, అగ్ని తేజస్సు అనుకునేవాడు అగ్నిని పూజించాలి. అంటే రోజు యాగాలు హోమాలు వంటివి చేస్తూ ఉండాలి. ధనాభిలాషి వసువులను పూజించాలి. వసువులు ధనాలను ఇస్తాడు కాబట్టి ధనము కావాలి అనుకున్నవాడు, నిత్యము నాకు అపరిమితమైనటువంటి ధనం కావాలనుకున్నవాడు వసువులను పూజిస్తూ ఉండాలి. వీర్యమును అర్థించేవాడు రుద్రులను పూజించాలి. అంటే బలము, శక్తి, పరాక్రమము కావాలనుకునేవాడు రుద్రుణ్ణి పూజించాలి. ఆయువును కోరుకునేవాడు అశ్వినీ దేవతలను, పుష్టిని కోరుకునేవాడు భూమిని, ప్రతిష్టను అపేక్షించేవాడు లోకమాతలైనటువంటి ఆకాశ భూదేవతలను, సౌందర్యమును కోరుకునేవాడు గంధర్వులను, కామినీ కాముడు ఊర్వశిని, సర్వాధిపత్యమును కోరువాడు బ్రహ్మను, కీర్తిని కోరువాడు యజ్ఞమూర్తి అయినటువంటి విష్ణువును, విత్తము అంటే జీతం ఎక్కువగా రావాలనుకునేవాడు ప్రచేతసుని, విద్యను కోరుకునేవాడు ఉమాపతిని అంటే పరమేశ్వరుణ్ణి పూజించాలి. విద్యను కోరుకునేవాడు దక్షిణామూర్తి స్వరూపంలో. దాంపత్య సుఖకాముడు పార్వతీదేవిని పూజించాలి. మా దంపతులు ఇద్దరు కూడా సౌఖ్యంగా ఉండాలంటే పార్వతీదేవిని పూజించాలి ఇంట్లో. ధర్మార్థకాముడు ధర్మము ఎందు చక్కగా ఉండాలి. ధర్మము ధర్మంగా నాకు డబ్బు రావాలి, నా కోరికలన్నీ తీరాలనుకునేవాడు విష్ణువుని పూజించాలి. అదేవిధంగా సంతానకాముడు పితృదేవతలను కూడా పూజించాలి. ప్రజాపతులను పూజించడంతో సరిపోదు, పితృదేవతలను కూడా పూజించాలి. వారి యొక్క కర్మల్లో వారి యొక్క శ్రాద్ధములు అవన్నీ సరిగా పెడుతూ ఉండాలి. అదేవిధంగా రక్షణ కోరుకునేవాడు యక్షులను పూజించాలి. బలము కావాలనుకునేవాడు, శారీరక బలము మానసిక బలం కోరుకునేవాడు మరుత్గణాలను పూజించాలి. సప్తమరుత్తులు అని ఉంటాయి. రాచరికం కావాలనుకునేవాడు అంటే అవిరళంగా నా తర్వాత నా కొడుకు, నా కొడుకు తర్వాత నా మనముడు, ఒక రాచరికంగా ఒక పరిపాలన అనేది వంశపారంపర్య జాబ్స్ అంటారు కదా, అలాంటివి రావాలనుకునేవాడు ఏం చేయాలి అంటే మనురూప దేవతలను పూజించాలి. అంటే మనువులు ఉంటారు కదా, వైవస్వత మనువు, వీరిని పూజించాలి. శత్రు మరణం కోరేవాడు నిరుతిని పూజించాలి. అంటే ఒక రాక్షసుడు నిరృతి, నైరుతి దిగ్బాలకానికి అధిపతి. ఆ భోగాలను అభిలషించేవాడు చంద్రుణ్ణి పూజించాలి. వీరందరూ విభిన్నమైన కోరికలను తీరుస్తారు కానీ మోక్షాన్ని మాత్రం ఇవ్వలేరు. వీరిని పూజిస్తే ఆ కోరిక తీరుతుంది, ఆ ఒక్క కోరిక తీరుతుంది, మళ్ళీ రెండో కోరిక తీరదు. మరి నీకు వేరే కోరిక తీరాలంటే వేరే దేవుని పట్టుకోవాలి. ఇలా కాకుండా నీకు మోక్షాన్ని కూడా ఇచ్చగలిగేటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరు? విష్ణువుని సేవిస్తే, నారాయణుని పట్టుకుంటే విమల జ్ఞానము, వైరాగ్యము, మోక్షము సిద్ధిస్తాయి. కోరికలున్నవారు ఎవరైనా, అసలు కోరికలే లేని వారైనా సరే శ్రీహరిని ఆరాధిస్తే అన్నీ ఆయనే అనుగ్రహిస్తాడు, మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. కాబట్టి భక్తి గురించి భక్తితో భాగవతాన్ని చదివితే నీకు ఏది కావాలో అది ఇస్తుంది. అది ఎప్పుడు ఏది కావాలో అది ఇస్తుంది, మోక్షంతో సహా సర్వము ఇస్తుంది అని ఆ యొక్క శ్రీహరి నామకీర్తనము యొక్క మహిమను బ్రహ్మగారు చెప్పడం జరుగుతుంది. బ్రహ్మగారు నారదుడికి చెప్పినారు, శుకయోగి పరీక్షిత్తు గారికి చెప్పడం జరిగినది.
అంతేకాదు, వాసుదేవుని యొక్క పుణ్యగాథలను ఆలకిస్తూ ఏ పుణ్యాత్ముడైతే కాలం గడుపుతాడో అతని ఆయుష్కు తప్ప ఇతరుల ఆయుష్ను సూర్యుడు ఉదయిస్తూ అస్తమిస్తూ లాక్కొని పోతాడు. అంటే ఎవరైతే నిత్యము భాగవతము, రామాయణం లాంటి కథలు వింటూ ఉంటాడో వాడి ఆయుష్ తరగట్లేదట. మిగతా వాళ్ళ ఆయుష్ లాక్కొని పోతుంది. సూర్యోదయం సూర్యాస్తమయం అయినప్పుడు అబ్బా అందంగా ఉందండి సూర్యోదయం, అబ్బా అందంగా ఉందండి సూర్యాస్తమయం అంటాం. నీ మొహం, నీ ఆయువు అనేది ఒకరోజు తరిగిపోతుంది. ఒకరోజు ప్రారంభమైంది, ఒకరోజు పూర్తయినది. నీవు ఏ విధమైనటువంటి వృద్ధిని పొందలేదు. కానీ భాగవత కథలను, భగవంతుని కథలను వినేవాడు తాను జీవితంలో గొప్ప మెట్టు ఎక్కుతున్నాడు అని చెబుతూ ఉన్నాడు. అంతేకాదు, మూఢుడు అయినవాడు నేను తప్పకుండా చాలా ఏళ్ళు బతుకుతాను అనుకుంటూ భార్య, పుత్ర, గృహ, ఆరామ, ధనధాన్యాది సంసారబంధకారకాలైన సంఘసుఖాల్లో తగులుకుని ప్రవర్తిస్తుంటే సలయైనటువంటి కాలము చూచి అతనిని యమభట్లు దండిస్తూ తీసుకొని పోతూ ఉన్నారు. అయ్యో పాపకార్యాలు చేయడానికే ఇష్టపడ్డాను కానీ కొంచెమైనా పుణ్యము చేయలేదు అని బోరున ఏడుస్తాడు వాడు. వృక్ష పశు పక్ష్యాది జీవరాశులు ఆహార నిద్రాభయమైనాదులకు లోనై పుట్టుచూ గిట్టుచూ ఉండటలేదా? పరమేశ్వరుని గురించి చింతించని మానవ మృగాలు సూకర గార్ధబాల కంటే కూడా నికృష్టంగా బతుకుతున్నట్లు, విష్ణు కథలను వినియుండని చెవులు కొండ బిలముల వంటివి, చక్రధరుని మీది పద్యాలు చదవని నాలుకలు కప్పనాలుకల వంటివి, శ్రీనాథుని దివ్య రూపాన్ని చూడని కన్నులు నెమలిపించపు కన్నులయ, కమలాక్షునర్చించని చేతులు శవము యొక్క చేతులతో సమానమయ్యా, శ్రీహరి పాదములపై నుండేటువంటి తులసీదళాల పరిమళం ఆఘ్రాణించని ముక్కు పందిముక్కయ. అంతేకాదు ఓ రాజా, ఆ శ్రీమన్నారాయణుని దివ్యనామాక్షర స్మరణతో కరిగి ప్రవహించని మనస్సు కఠినమైన శిలతో సమానము. విష్ణుదేవుని కథాశ్రవణంతో ఆనంద బాష్పాలు రాలని కన్నులు రోమాంచము కాని శరీరము దారు సమానం, ఒక చెక్కతో సమానమది, ఉన్నా కూడా శవంతో సమానమే. చక్రధారునకు ప్రణమిల్లని మూడిని తల మీద బంగారు కిరీటం ఉన్నా బరువేనయ్యా వాడికి. భగవంతునకు అర్పితం కాని భగవత్ కార్యములలో వినియోగింపబడిన మానవుని ఐశ్వర్యం అడవిగాసిన వెన్నెల వంటిది. అడవిలో వెన్నెలగాస్తే ఏం లాభం, ఎవరికి ఉపయోగపడదు. అలాగే ఐశ్వర్యము భగవంతుని సేవలో ఉపయోగపడలేదు, భగవంతునికి పూజ చేయడానికి ఉపయోగపడలేదు, అది నీకు దండగా ఉన్నా కూడా. వాసుదేవుని సేవలో వినియోగింపబడిన శరీరము గలవాడు ప్రాణవాయువు చే కది కదిలే శవం వంటి వాడు. చాలా గొప్ప మాట. శరీరము భగవంతుని సేవలో వినియోగింపబడలేదు, వాడి శరీరము కదిలే శవంతో సమానం అంటున్నాడు. పద్మనాభుని పాదాలను ఆశ్రయించని వాని బ్రతుకు పట్టుదారపు గూడులోని పురుగు బ్రతుకు అని శుకుడు చెబుతూ ఉంటే నాలోని భ్రమలన్నీ తొలగిపోయాయా, నా మనస్సు కూడా సంతోష పరివర్తనమైనది, పరవశంతో నిండిపోయినది. శ్రీహరి యొక్క సృష్టి స్థితి కార్యాలు ఎలాగా నిర్వహింపబడుతున్నవో తెలియజేయవలసినదని ప్రార్థిస్తే శ్రీహరి ఏ విధంగా సృష్టి చేస్తూ ఉన్నాడు, శ్రీహరి యొక్క అపరిమితమైనటువంటి అవతారాలు ఏమిటి అనేది లఘువుగా భాగవతం యొక్క రూపాన్ని మాకు శుకయోగీంద్రులు చెబుతూ ఉన్నారు. ఆ విశేషాలన్నీ కూడా తదుపరి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎలాగో శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహంతో. ఇప్పుడైతే ఏం తెలుసుకోవాలి అంటే, భగవంతుణ్ణి పూజిస్తే మన కోరికలు తీరుతాయి. ఒక్కొక్క దేవ కోరికకు ఒక్కొక్క దేవుడు ఉన్నాడు.
అలా కాకుండా నారాయణుని పాదములు పట్టుకుంటే అన్ని కోరికలు తీరుతాయి. భాగవతాన్ని వింటే అన్ని కోరికలు తీరుతాయి, ధనము వస్తుంది, మోక్షము కూడా సిద్ధిస్తుంది. కాబట్టి నిత్యము కూడా భగవత్ కథలను వినుట యందు, భగవంతుని యందు అనురక్తి కలుగుట యందు, భగవంతుని యందు అనురక్తి కలిగి ఉంటే, భగవత్ కథల యందు అనురక్తి కలిగి ఉంటే ఏవేవి కావాలో అవన్నీ సిద్ధిస్తాయి, మనశ్శాంతి సిద్ధిస్తుంది. కాబట్టి ఆ విధంగా ఆ భగవత్ కథలు వినేటువంటి భాగ్యమును మనకు కలిగించమని ఆ శ్రీకృష్ణ పరమాత్మ పాదములు బట్టి నమస్కరిస్తూ తదుపరి విషయమును తదుపరి వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.